కొత్తపట్నం మండలం పాదిర్తి గ్రామంలో పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసి అందిస్తుంటే కొందరు దొంగ పట్టాలని ప్రచారం చేస్తున్నారని, ఇవి దొంగ పట్టాలని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటారని ఒంగోలు శాసనసభ్యులు balineni srinivasa reddy అన్నారు. గ్రామంలో మంజూరైనటువంటి స్థలాలు 120 మందికి ఇళ్లకు పట్టాలు పంపిణీ చేశారు.
ఏందే బ్రహ్మాండంగా.
పేదల కోసం కష్టపడి ఇళ్ల పట్టాలతో పాటు జగనన్న కాలనీ నిర్మిస్తుంటే కొందరు వ్యక్తులు కావాలని తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని BALINENI అన్నారు. ఎక్కడో కూర్చొని రాజకీయం చేయొద్దు, ఏదైనా సరే బహిరంగ చర్చకు సిద్ధమా అని దామచర్లకు సవాల్ విసిరారు. ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకుని దొంగరాతలు రాయిస్తున్నారని, తాను ఎక్కడికైనా చర్చకు సిద్ధమని, వారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానని BALINENI అన్నారు. కొత్తపట్నం మండలంలో 3000 మందికి జగనన్న చేయూత పథకంలో 5,62,00,000 రూపాయల నిధులు చెక్కును లబ్ధిదారులకు అందజేశారు. గ్రామంలో కమ్యూనిటీ హాల్కు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మాజీ ఎంపీపీ వాయల మోహన్ రావు, వ్యవసాయ సలహా మండలి చైర్మన్ ఆళ్ల రవీంద్రారెడ్డి, డాక్టర్ రాఘవరావు, కోడూరు శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ కట్టా సౌజన్య శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 120 మందికి ఈరోజు ఇక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తున్నాం. అదేదో ఫేక్ పట్టాలని చెప్తున్నారంట. నేను అడుగుతా ఉన్నా, ఆ మాట్లాడిన వాళ్ళు ఎవరు వస్తే ఎదురుగా వస్తే అది ఫేక్ పట్టాలో కరెక్ట్ పట్టాలో తెలుస్తాం. ఇట్లాంటి అబద్ధాలు మాట్లాడి మోసం చేయటం కరెక్ట్ కాదు. ఒకటే చెప్తా ఉన్నా, ఈ దొంగ పట్టాలు అయితే నేను రాజకీయాలు మానేస్తా, నిజమైన పట్టాలు అయితే జనార్దన్ మానేమను, దమ్ముంటే రమ్మను. ఎందుకు సిగ్గు లేకుండా మాట్లాడటం కాదు, ఎట్లంటే అట్లా ఏదో కావాలి కొంతమంది మాట్లాడించేదానికి ప్రయత్నం చేస్తే ఒళ్ళు పగులుద్ది. కరెక్ట్గా మాట్లాడండి. ఏదైనా మీకు ఇష్టం ఏమైనా ఇష్టపడిపోయినా ల్యాండ్ కొనిచ్చి ఇచ్చే కార్యక్రమం చేపట్టాము, ఆల్రెడీ డబ్బులు కూడా తెప్పించామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు చేయూత పథకం నిన్ననే లాంచ్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చేయూత అనేది 45 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఈ పథకానికి దాదాపు 3000 మందికి మన కొత్తపట్నం మండలంలో వస్తున్నాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ 4 సంవత్సరాల్లో ఈ నాలుగో విడతలో 5,63,00,000 ఈ సంవత్సరం ఈ చేయూతకి వస్తున్నాయి. అంటే మొత్తం 4 సంవత్సరాల్లో 20 కోట్ల చిల్లర మరి మన కొత్తపట్నం మండలానికి చేయూత పథకానికి ఇవ్వడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
అది కూడా మధ్యలో దళాలు లేరు, మీ అకౌంట్లకే నేరుగా పడుతున్నాయి. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ అని పెట్టి పెన్షన్ ఇవ్వాలన్నా సంతకం పెట్టాలి వాళ్ళు. కానీ ఈరోజు అలా కాకుండా నేరుగా మీ సచివాలయం పోతే మీ సచివాలయం వాలంటీర్లు వచ్చి మీకు శాంక్షన్ చేసి పొద్దున్నే మీ ఇంటి తలుపు తట్టి 1వ తేదీ పొద్దున్నే మీకు పెన్షన్ సంగతి గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభగా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నీ కూడా ఒక పార్టీ చూడటం లేదు, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా సాయం చేస్తున్నాం తప్ప పార్టీని చూడకుండా ఇస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నిన్న ఒంగోలులో దాదాపు 25,000 మందికి 20,000 మందికి పైన పట్టాలు ఇస్తుంటే దాన్ని కూడా ఇదే అంటారు, దొంగ పట్టాలు అంటాడు. రావాయ దమ్ముంటే చేర్చుకుందాం రా అంటే రారు, ఇళ్లలో కూర్చొని ఏదో మాట్లాడతారు, ఒక ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లతోటి మాట్లాడతారు. మీ అందరూ కూడా దయచేసి ఒకటే చెప్తా ఉన్నా, పనులన్నీ అందరికీ చేయాలని ఉంటుంది, మాకు కూడా అందరికీ చేయాలని ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని ఆలస్యం అవుతుంది. తమ్ముడు నువ్వు బాధపడవాక, ఖచ్చితంగా నువ్వు న్యాయం చేస్తాం, నువ్వు బాధపడవాక. సరే.
రేపు మళ్ళీ గెలిచేది ఆయనే, రేపు గెలిచేది వచ్చేది మన ప్రభుత్వమే. ఆ ప్రభుత్వంలో మళ్ళీ సముద్రం అంచున తారు రోడ్డు వేయించేటువంటి బాధ్యత మాది, శాంక్షన్ చేసేటువంటి బాధ్యత మన balineni srinivasa reddy గారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, జరగటానికి మేమున్నాం. ఈ పనులు జరగడానికి మేమున్నాం, మేము బాధ్యత తీసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి మీ నాయకత్వం కానీ మండల నాయకత్వం కానీ వాసు గారికి చెప్పి ఈ రాబోయే మన ప్రభుత్వంలో మళ్ళీ అన్ని పనులు చేసుకోవడానికి అంతకుముందు ఒక 4 సంవత్సరాల నుంచి ఎంతో మందిని బతిలాడాం, వాళ్ళకి ఇవ్వలేకపోయాం అని అంటే అది భూమి ఇచ్చేటువంటి రైతు దొరకలో లేనటువంటి వాళ్ళకి మొత్తాన్ని కలిపి ఎకరన్నర భూమిని ఒప్పించాం, ఎంఆర్ ఆఫీసులో రాయించాం. ఆర్డీఓ గారు.